వైసిపి ఎస్ రాయవరం మండల పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా నిర్ణయాన్ని వాయిదా వేసుకున్న బొలిశెట్టి గోవింద్ తెలిపారు. కాపు కార్పొరేషన్ మాజీ చైర్మన్ వీసం రామకృష్ణతో పాటు పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, మిత్రులు సలహా మేరకు వైసీపీ మండల పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా నిర్ణయాన్ని పునరాలోచన చేస్తున్నట్టు మీడియాకి ద్వారా బొలిశెట్టి గోవింద్ తెలిపారు. అలాగే ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ కూడా ఫోన్లో మాట్లాడి రాజీనామా తొందరపడవద్దని అన్నారని చెప్పారు. వారందరి సలహా మేరకు తన రాజీనామాను వాయిదా వేసుకుంటున్నానని అన్నారు. రెండు మూడు రోజుల్లో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని కలిసి మాట్లాడిన తర్వాత తదుపరి నిర్ణయం ఉంటుందని బొలిశెట్టి గోవింద్ తెలిపారు.
అందరికీ నమస్కారం. నిన్నటి నిన్నటి రోజున మన మీడియా సోదరులందరి ముందు కూడా నేను ఒక్కడనే పార్టీ వ్యవహారశాలపై మనస్తాపం చెంది పార్టీకి రాజీనామా చేస్తున్నట్టుగా, అలాగే పార్టీ అధ్యక్ష పదవికి కూడా రాజీనామా చేస్తున్నట్టుగా ప్రకటించడం జరిగింది. అయితే నేను ఇప్పటికీ అదే స్టాండ్ పై నిలబడి ఉన్నాను. అయితే నాకు మొదటి నుంచి నా బలం, నా అండా దండ అన్నీ కూడా మా పా మా నియో నా మండల తాలూకా సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా గతంలో మాకు ఎమ్మెల్యేకి విభేదాలు వచ్చినా సరే వదిలిపోకుండా నన్ను అంటిపెట్టుకొని ఉన్నారు. ఈ రోజున నేను వాస్తవంగా నిన్న ప్రకటన చేసేసరికి వాళ్ళకి విషయం ఎవరికి తెలీదు. ఉదయాన్నే వచ్చి వాళ్ళందరూ కూడా నన్ను, మేము నిన్ను నమ్ముకొని ఉన్నాము, ఈ రోజు నువ్వు అన్యాయం చేసి ఎలా వెళ్తావని నన్ను బలవంతం పెట్టడం. అంతకు ముందే పార్టీ పెద్దలు ఫోన్ చేసినప్పటికీ చాలా మంది నేను వ్యతిరేకించడం కూడా జరిగింది. కానీ అంతిమంగా మా సోదరులందరూ కూడా నన్ను నిర్బంధించడంలో, అలాగే మా సోదరుడు రామకృష్ణని కూడా వచ్చి ఇది కొద్ది ఓపు పడదాం, కంగారు పడద్దని చెప్పారు. అయితే ఫైనల్గా ఒక మూడు నాలుగు రోజుల్లో మా ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళి ఈ సమస్య పరిష్కారం దిశగా మీ తాలూకా ఇబ్బందులన్నీ ఆయన తెలియజేసి ఆయన ఇచ్చిన హామీ మేరకు అప్పుడు ఆలోచించు కానీ అప్పుడు దాకా ఊపు పట్టమని కోరడం జరిగింది. కాబట్టి నేను అందరికంటే నా కేడర్ తాలూకా నిర్ణయం మేరకు కొద్దిగా ఊపు పట్టవలసి వస్తుంది, ఎందుకంటే వాళ్ళే నా బలం కాబట్టి.